హాయ్, హలో, నమస్తే, welcome to DORA BABU FARMS. ఏంటండి మొక్కలు నాడ మొక్కలకి నీళ్ళు వేస్తున్నాను చూస్తున్నారా? ఏం లేదండి, మన ఫామ్లో లోటు వచ్చిందల్లా వచ్చి మన బొబ్బస్కాయ మొక్క ఉంది కదా, అదేనండి. అది మన ఫామ్లో లేదు, వేసినా కానీ కడి నుంచి తీసుకొచ్చి వేసాం కానీ అది మాత్రం కోళ్ళు తినేయడం వల్ల మనం పాడైపోయిన చెట్లు. సో మనం మళ్ళీ ఏం చేస్తున్నామంటే ఇక్కడ బయట లోకల్లో తీసుకొచ్చి నాటడం అనేది జరిగింది. సో అయితే ఈ లోపల మనం ఏంటంటే ఈ వల అది కట్టుకుని జాగ్రత్త చేసుకోవడం అనేది జరిగింది మొక్కలకి. సో అదే మనం ఇప్పుడు చేస్తున్నాం. అయితే మూడు మొక్కలు తీసుకొచ్చాం. సో చూడాలి ఎంతవరకు ఎదుగుతాయి ఏంటన్నది మనం ఫ్యూచర్ డేస్లో ఏంటన్నది మనకు తెలుస్తుంది. ఇకపోతే సాయంత్రం మాటలు ఖచ్చితంగా అయితే ఎవరో ఒకరు మొక్కల పట్ల ఒక కొద్దిగా ప్రేమ ఇటువంటివన్నీ చూపిస్తూ ఉండండి. ఎందుకంటే అవి మనకులాగా మాట్లాడలేవు, మనకులాగా యాక్షన్ చేయలేవు, మనకులాగా నటించలేవు. అవి పెరిగితే మనకి తినడానికి ఫ్రూట్స్ ఇటువంటివి ఇవ్వగలవు, లేదంటే చనిపోతే వాటి చెక్క ద్వారా మనం ఏదో ఒకటి ఉపయోగించుకోవడానికి అవుతుంది తప్పించి మనం బతికినంతకాలం నేచర్తో ఎంతో కొంత రిలేషన్లో ఉంటే కనుక మనకి ఆ సమయం అనేది చాలా ఆహ్లాదకరంగా గడిచిపోతూ ఉంటుంది. సో ఈవినింగ్ టైమ్స్లో కానీ లేదంటే ఒక పల్లెటూరులో వెళ్ళినప్పుడు కానీ కాస్త అలాగా ఈ పొలం పనులుగా చేసే వాళ్ళ దగ్గర కానీ లేదంటే పాడి పశువుల దగ్గర వర్క్ చేసే వాళ్ళ దగ్గర కానీ కాస్త అలా మీరు కాస్త టైం స్పెండ్ చేస్తే చాలండి. ఆ చిన్న ఒక ఐదు నిమిషాలు కూడా మీకు ఎలా అనిపిస్తుంది అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పల్లెటూరులో అలా ఉంటుంది. అంత ఏంటంటే వాళ్ళకి డబ్బు వ్యామోహం ఇవన్నీ ఏం అక్కర్లేదండి. ఆ రోజుకు ఏ రోజుకి ఆ రోజు కష్టపడ్డామా, కూలొచ్చిందా, తిన్నామా అని హ్యాపీగా గడిచిపోయేటట్టుగా ఉంటుంది వాళ్ళకి. సిటీ లైఫ్లా కాదు, టెన్షన్ టెన్షన్గా పరిగెట్టాలనే ఇది కూడా ఉండదు. సో ఏంటంటే ఈ గార్డెనింగ్ ప్రాసెస్ అనేది కూడా ఈ మొక్కల ప్రేమికులకి ఎలా ఉంటుందంటే అదొక చిన్న హ్యాపీ ప్రాసెస్ అండి వాళ్ళకి. అది చేసే వాళ్ళకి, అనుభవించే వాళ్ళకి తప్పించి చూసే వాళ్ళకైతే కాస్త తెలీదు. కాస్త వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, మీకు తెలియని విషయాలు కూడా కొన్ని కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి మీకు. సో వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, ఇప్పుడు ఇన్ని మొక్కలు వేసామంటే మనం ప్రతీది ఒక్క చిన్న మొక్క నుంచి మనకి ఏదో ఒక ఉపయోగం ఉంటూనే ఉంటుంది. సో ఏది కూడా ఉపయోగం లేకుండా ఉండదు. సో దయచేసి అందరూ కూడా మీకు వీలైనంత టైం కేటాయించుకుని ఈవినింగ్ టైమ్స్లో కానివ్వండి, ఎర్లీ మార్నింగ్ టైమ్స్లో కానివ్వండి, కాస్త టైం స్పా టైం అనేది ఈ మొక్కలతో కానివ్వండి, గార్డెనింగ్లో కానివ్వండి, కాస్త టైం స్పెండ్ చేస్తూ ఉండండి. మీకు అదొక చిన్న హ్యాపీ వైబ్స్ అనేది ఖచ్చితంగా క్రియేట్ చేస్తుంది. సో దయచేసి ఎవరు కూడా మర్చిపోకుండా మొక్కలకి ఎప్పటికప్పుడు ఎండాకాలం అయితే వర్షాకాలం కాబట్టి పర్లేదు. సో మీకు ఎప్పుడన్నా ఏదన్నా మొక్క కొద్దిగా డల్గా కనిపించిందంటే దాన్ని పట్టించుకుని కాస్త దానికి వాటరింగో లేదంటే దానికి సంబంధించిన మెడిసినో కాస్త వెయ్యండి.
సో చూస్తున్నారు కదా, మనం అయితే ఒక కాస్త మూడు మొక్కలు తీసుకురావడం జరిగింది. అయితే మనం ఆల్రెడీ కడియం నుంచి నాలుగైదు మొక్కలు తీసుకొచ్చాం, కానీ అవి అయితే కోళ్ళు తినేయడం వల్ల పాడైపోయినాయి. సో మన ఫామ్లో లోటు ఏంటంటే మొక్కల దగ్గర ఇది ఒకటే లేదు. సో ఈ లోకల్ బ్రీడ్ అనేది తీసుకొచ్చి వేయడం అనేది జరిగింది. సో చూడాలి ఇది ఎంతవరకు గ్రో అవుతుంది, ఎంతవరకు మనం ప్రొటెక్ట్ చేయగలము, ఎంతవరకు వస్తుందో ఏంటన్నది. సో ఇదేంటంటే ఇంకొక మెయిన్ టిప్స్ ఏంటంటే మీరు మొక్కలు పాతినప్పుడు ఎప్పుడు కూడా ఏంటంటే మొక్కల్ని కవర్ ప్లాస్టిక్ కవర్ తీసేసిన తర్వాత వాటి వేర్ల దగ్గర అయితే నొక్కకండి. మట్టి అనేది ఫ్రీగా ఉంటే వాటి వేర్లు కూడా కొద్దిగా స్ప్రెడ్ అవ్వడానికి కొద్దిగా ఈజీగా ఉంటుంది వాటికి. సో ఎవరు కూడా ఈ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకోటి ఏంటంటే మీరు మొక్కలు వేసేటప్పుడు ఖచ్చితంగా ఎండాకాలం అయితే పేడ పేడ అనేది అవాయిడ్ చేయండి. సో వర్షాకాలం అంటే పర్లేదు, కానీ అయితే మీరు ఇలా ఫస్ట్ వాటర్ వేసుకుని ఆ తర్వాత మట్టి మట్టి అనేది వేసుకుని పూర్తిగా క్లోజ్ చేసుకుని చుట్టుపక్కల నాలుగు పక్కల రాళ్ళు ఇటువంటి ఏమీ లేకుండా సరి చేసుకుని తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ అనేది ఖచ్చితంగా మీరు పోసుకోవాలి. సో ఇవి వేసుకున్న వారం నుంచి పది రోజుల వరకు కంటిన్యూస్గా డైలీ మీరు వాటర్ అనేది వాటి వేరు ఎది ఎదిగేదాకా మీరు ఖచ్చితంగా వాటర్ అయితే పోసుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే మీరు రాళ్ళు గో అవి మొక్క పాతిన గొయ్యిలో రాళ్ళు లేకుండా చూసుకోవాలండి ఖచ్చితంగా, లేదంటే వాటిలో వేరు వ్యవస్థకు అనేది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చి మనం గుమ్మడి పాదు, సూర్యుడు గుమ్మడికాయ అంటారు చూడండి, ఆ రకం అన్నమాట ఇది. సో ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి పిందులు. ఇది వచ్చి మన కాకరకాయ అనమాట. మనం ముందు వేసిన పాదు వచ్చి పెద్ద కాయలు వచ్చేవి, మరి విత్తనం ఏంటో తెలియదు కానీ చాలా చిన్న కాయలు వస్తున్నాయి, మీడియం కాయలు. సో చూడాలి మరి ఇది వాతావరణం వల్ల లేదంటే విత్తనం ప్రాబ్లం ఏంటన్నది తెలియడం లేదు. సో చూసారు కదా ఎన్ని వేసి కాస్తున్నాయి. ఇది వచ్చి మనం బయట వేసిన బనానా ట్రీస్ అండి. సో పర్లేదు, బాగానే హెల్తీగా వస్తున్నాయి. అరటి మొక్కలు కూడా ఏంటంటే మనకు పండగ టైంలో అయితే బాగా ఉపయోగపడుతుంది. సో ఇంకొచ్చి గోంగూర ఎప్పుడో వేసి వదిలేసాం, పట్టించుకోవట్లేదు. సో చూడాలి ఫ్రీ టైంలో వీటి గురించి కూడా కాస్త చూసి ఏంటన్నది పట్టించుకోవాలి. గోంగూర హెల్త్కి చాలా మంచిదండి ఆకుకూరలు. అప్పుడు టైం దొరికినప్పుడల్లా ఆకుకూరలు అది తింటూ ఉండండి.
సో ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మనం ఇక్కడ సూర్యుడి గుమ్మడికాయ అంటారండి, తీపి గుమ్మడికాయ. సో చూస్తున్నారు కదా, ఆ పాదు కూడా వేసాం అనమాట మనం. సో అయితే అది చూసారు కదా, పైన పైకి పాకిచ్చాం అనమాట. సో అలా పాకించుకోవడం వల్ల కూడా ఏంటంటే ఎండాకాలం అనేది కొద్దిగా మనకి ఎండ ఎఫెక్ట్ అనేది డైరెక్ట్గా షెడ్ మీద పడకుండా ఉంటుంది. సో అలాగే ఇంకోటి ఇది వచ్చి పాదండి. ఈ పాదు వచ్చి ఆనపకాయ పాదండి, పొడవు ఆనపకాయ. సో చూసారు కదా, కాయలు అయితే చాలా పెద్దగా కాస్తున్నాయి. సో చూసారు కదా ఎంత పెద్దగా వచ్చాయో. సో మేము కూడా ఊహించలేదండి, జస్ట్ ఏదో చిన్న పిందులు వచ్చాయి ఫస్ట్, తర్వాత నెమ్మదిగా నెమ్మదిగా అలా ఎదుగుతా ఎదుగుతా దగ్గరికి ఇది ఆల్మోస్ట్ ఒక్కొక్కటి ఒక టూ ఫీట్ పైనే ఉంటుందండి. టూ ఫీట్ ఒకటి, టూ అండ్ హాఫ్ ఫీట్ ఒకటి అలా ఉంటాయి.
సో అలాగే చూస్తున్నారు కదా, ఈ తాడుల మీదుగా అలా షెడ్ పైకి పాకించుకోవడం వల్ల మనకి ఎండ నుంచి ఎఫెక్ట్ అనేది కొద్దిగా చాలా వరకు తగ్గుతుంది. సో ఇంకా మొత్తానికి మన ఫామ్ని ఒకసారి అలా చూడండి. సో చూసారు కదా, చిన్న చిన్న పిందులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో వీటిల్లో ఏంటంటే వాటికి బలం ఉన్నంత వరకే, ఎలాగంటే మన కాంపిటేటివ్ వరల్డ్లో ఎలాగైతే మనం పోటీ చేస్తూ ఉంటామో అలాగే వీటిల్లో కూడా ఏ చిన్న పిండి అయితే బలాన్ని పుంజుకుంటుందో అది మాత్రమే బతుకుతుంది ఇక్కడ. సో చూసారు కదా, మన ఫామ్ అయితే ఎలాగుందండి ప్రస్తుతానికి. సో అందరూ కూడా ఏంటంటే మన ఫామ్ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మీకు దేశీ నేచర్కి లేదా దేశీ కల్చర్ గురించి సంబంధించిన మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. Okay, thank you, bye.